హాయ్ అండి, మొన్న అయితే ఇంజెక్షన్ క్యాన్సిల్ అయింది కదా, ఈరోజు సాటర్డే మళ్ళీ పాపనైతే తీసుకొని పోతున్నా. ఈరోజు ఏమవుతుందో చూడాలి. సో చూద్దాం, vaccine వేసుకొచ్చిన తర్వాత చిన్న రియాక్షన్ ఎట్లుంటుందో చూద్దాం.
యాక్చువల్లీ వీడియో ఎడిట్ చేయడానికి కొంచెం లేట్ అయిందండి, sorry for that. And video చూసిన వాళ్ళందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ ఇంకా మా ఛానల్ నుంచి కావాలనుకుంటే ఛానల్ నుంచి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మేమైతే రెడీ అయిపోయి పాపని తీసుకొని వెళ్తున్నాము. ఈరోజు ఏమవుతుందో, మొన్న అయితే క్యాన్సిల్ అయింది. అయినా ఆల్రెడీ నేను అంటే తెలిసిన వాళ్ళని అడిగాను అనమాట, ఈరోజు ఏం మీటింగ్స్ లేవు, వెళ్ వెళ్ళండి అని చెప్పారు. సో అందుకని చెప్పేసి ఇంకా తీసుకొని వెళ్తున్నాను. మొన్న కూడా ఎంతో అంటే ఆతృతతో వెళ్ళాను, అంటే వచ్చిన తర్వాత ఎట్లా అవుతుందో అని చెప్పేసి వెళ్ళాను. సో ఈరోజు అలాంటి టెన్షన్ ఏం లేకుండా రిలాక్స్గా వెళ్ళాను. ఇంకా చూద్దాం vaccine వేసిన తర్వాత ఏం జరుగుతుందో అని చెప్పి. పాప అయితే ఫుల్ ఏడుస్తుంది అనమాట. యాక్చువల్గా ఫోర్ త్రీ ఇంజెక్షన్స్ వేశారు, టూ లెగ్స్కి ఒకటి అండ్ హ్యాండ్కి ఒకటి, త్రీ ఇంజెక్షన్స్ వేశారు అండ్ వన్ ఓరల్ డ్రాప్స్ వేశారనమాట. సో ఫైనల్గా ఫోర్ వ్యాక్సిన్స్ ఫోర్ వ్యాక్సిన్స్ వేశారు. సో ఇంటికి వచ్చిన తర్వాత వచ్చి రాగానే ఐస్ ఐస్ క్యూబ్స్ వేసి కచ్చిప్లో కట్టేసి పెట్టినమాట. డైరెక్ట్గా ఐస్ క్యూబ్స్ పెట్టొద్దు, సో అందుకని చెప్పేసి కచ్చిప్లో ఫోల్డ్ చేసి పెట్టాను. సో ఇప్పుడు రాగానే అంటే ఇంకా ఎక్కిళ్ళు వస్తూనే ఉన్నాయి, ఏడ్చి ఏడ్చి ఎక్కిళ్ళు వస్తూనే ఉన్నాయి. అండ్ కొంచెం నిద్రకు వచ్చిందని చెప్పేసి పడుకోబెట్టినాము. పడుకొని లేచిన తర్వాత అమ్మ అమ్మగారు లేచి టీవీ చూస్తున్నారు. ఐస్ గడ్డ మొత్తం కరిగిపోయింది, అది కూడా ఇంకా చల్లగా మామూలుగా హీట్ అయిపోయింది అనమాట. ఇంకా తీసేసిన టవల్ని తీసి కొంచెం యాక్టివ్గానే ఉంది. ఇంకా మా ఏరాలు వాళ్ళ కొడుకుతో మీద కూర్చొని ఆట ఆడుతూ ఉందన్నమాట. సో ఇంకా ఈరోజు అంటే vaccine వేసుకుని ఏమన్నా సతాయిస్తుందో ఏమో అని చెప్పేసి ఇంకా మా హస్బెండ్ కూడా వర్క్ ఏం చూసుకోలే అనమాట, పై బయట ఇంక ఇంట్లోనే ఉన్నాడు. సో అప్పుడైతే బాగానే ఆడుకుంది, కానీ ఇంకా కాసేపు అయిన తర్వాత ఇంకా అంటే వన్ అవర్ వరకు బాగానే ఆడుకుంది. తర్వాత ఇంకా బాగా నొప్పి లేచింది అనుకుంటా, ఇంకా బాగానే సతాయించింది, ఏడ్చింది బాగా. ఇంకా ఎత్తుకొని ఉంటేనేమో ఊరుకుంటుంది, ఇంకా కింద పడుకోబెడితే ఇంకా లెగ్ బాగా పెయిన్ వచ్చి ఏడుస్తుంది అనమాట. సో ఇంకా కొద్దిసేపు అటు ఇటు తిప్పిన మా హస్బెండ్ కొద్దిసేపు ఎత్తుకున్నాడు, ఇంకా నేను కొద్దిసేపు అట్లా తిప్పుతూ ఉన్నాను అనమాట. ఒక్కరమే ఎంతసేపు హ్యాండిల్ చేయలేము కదా. సో మా ముఖ్యంగా ఇంకా పిల్లలు బాగాలేనప్పుడు అస్సలు హ్యాండిల్ చేయలేము. ఇంటికి రాగానే యాక్టివ్గా ఉంటే అమ్మ ఇంకేం కాదులే పాపకు అనుకున్నా. సో సాయంత్రానికి ఫీవర్ వచ్చిందనమాట. యాక్చువల్గా రాగానే నేను ఫీవర్ ఫీవర్ సిరప్ అన్న ఇంకా ఐస్ క్యూబ్స్ పెట్టేసిన. ఇంకా దానివల్లనో ఏమో తెలియదు, కొంచెం అప్పుడైతే యాక్టివ్గానే ఉంది. ఈవినింగ్ టైం కల్లా బాగా ఫీవర్ వచ్చింది. సో ఇంకా పడుకోబెట్టేసిన. ఇంకా మార్నింగ్ లేచింది. అసలు మార్నింగ్ లేస్తుందో లేవదో అంటే అంత అంత ఫీవర్ వచ్చింది, బాగా లెగ్ పెయిన్ ఉండే అనమాట. నైట్ అంతా నిద్రపోలేదు, బాగానే సతాయించింది. సో ఇంకా లెగ్ పెయిన్ ఉండే నేను అసలు లేస్తుందో లేవదో అని చెప్పేసి అనుకున్నా. పొద్దున్న లేచేసరికి ఇంకా సడన్గా మా హస్బెండ్కి కాల్ వచ్చిందనమాట. ఎప్పుడైనా సరే కా ఫోన్ రాగానే ఉరికి ఉరికి తెస్తుంది అనమాట. సో అలా ఆ మూడ్లోనే నాకు ఏం కాలేదన్న సెన్స్లో వెళ్ళి సడన్గా ఫోన్ తీసుకురావడానికి వెళ్ళింది. సో దాని ద్వారానో ఏమో ఫ్రీ అయిందనమాట లెగ్. లేవగానే కూడా కొంచెం కాలు కదలడానికి ఇబ్బంది పెడుతుండే అనమాట. సో ఫ్రీ అయిపోయింది, ఇంకా బాగానే ఆడుకుంది. నెక్స్ట్ డే కూడా కొంచెం ఫీవర్ కూడా ఏం రాలేదు. ఎందుకైనా మంచిదని నెక్స్ట్ డే మొత్తం కూడా నేను సిరప్ వేసిన అనమాట. సో పిల్లల విషయంలో ఏది నెగ్లెక్ట్ చేయొద్దండి. సో వస్తేనే వేద్దాంలే అన్నట్టు కూడా చేయొద్దు. ఇంటికి రాగానే ఐస్ క్యూబ్స్ పెట్టడం వల్ల అసలు ఈసారి అయితే పాపకు అసలు కొంచెం స్వెల్లింగ్ కూడా రాలేదు. కాకపోతే పెయిన్ ఉండే తనకి, స్వెల్లింగ్ లేదు అండ్ ఇట్లా కొంచెం గడ్డగట్టినట్టు కూడా లేకుండే అనమాట. లాలీపాప్ తెచ్చుకొని తింటుంది. మా వాడికి ఇవ్వమంటే మొత్తం ఇంకా దబ్బా దబ్బా మొత్తం కొరికేసి అయిపోయిందని చెప్తుంది చూడండి. ఇంత ఇంటెలిజెంటో, అమ్మ అయిపోయినాయి ఇంకా లేవు ఇంకోటి కొనుక్కుందామని చెప్తుంది వాళ్ళ డాడీకి. నోట్లో ఇవ్వు ఇవ్వు అంటే ఇవ్వనంటుంది చూడండి, ఇంకా ఇవ్వదంట. అంటే అయిపోయింది ఇంకా లేవు అయిపోయిందని చెప్పేసి అట్లా చెప్తుంది. సో ఫైనల్గా అయితే ఫీవర్ అయితే రాలేదు, కాకపోతే కొంచెం లెగ్ పెయిన్ ఉండే అనమాట. కొంచెం ఇంకా అంటే ముందు రోజు కంటే వ్యాక్సిన్ వేయించిన రోజు కంటే నెక్స్ట్ డే కొంచెం యాక్టివ్గానే ఉంది, కానీ కొంచెం లెగ్ పెయిన్ ఉండే అనమాట. సడన్గా తనకి లెగ్కి ఏమో జ తలిగింది, కింద పడింది, ఆ లెగ్కే తలిగింది అనమాట. సో బాగా ఏడుస్తుంది. ఇంకా సాయంత్రం బయటికి తీసుకొని వచ్చి కొంచెం రిలాక్స్ చేస్తున్నా. సో ఇదండి వీడియో. వీడియో నచ్చితే like, share and subscribe my channel.